Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః. తరచూ అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకు చాలా కలలు వస్తున్నాయి మేడం, ఏ ఏ కలలు వస్తే బాగుంటుంది, ఏ కలలు వస్తే మాకు మంచిది కాదు అని చెప్పేసి చాలామంది ఇన్ జనరల్గా అడుగుతూ ఉంటారు. సో మనకేంటంటే మన మహర్షులు స్వప్నశాస్త్రం అనే దాంట్లో వివరంగా చక్కగా చెప్పారనమాట. ఏ ఏ కలలు వస్తే మంచిది, ఏ ఏ కలలు వస్తే మంచిది కాదు. అయితే ఇంకోటి ఏంటంటే కలలు వస్తే ఎవరు చెప్పాలి, ఎవరు చెప్పకూడదు, ఏ కలలు వస్తే చెప్పాలి, ఏ కలలు వస్తే చెప్పకూడదు, ఇవి కూడా అన్ని స్వప్నశాస్త్రంలో చక్కగా అంతా వివరించి ఉన్నారనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి ఈరోజు మనం చూసుకుందాం ఏంటంటే, కోటీశ్వరులు అవటానికి ఏ ఏ స్వప్నాలు ఒక సూచనగా తెలియజేస్తుంది అని అనేసి ఈరోజు మనం చూద్దాం. చెప్పా కదా స్వప్నశాస్త్రంలో యాక్చువల్గా ఇన్ జనరల్గా ఒక్కోసారి మనం అలా కూర్చుని పడుకుంటాం, ఏదో టీవీ చూస్తుంటానో లేకపోతే మనకి ఏదైనా బోర్ టాపిక్ ఏదైనా చదువుతున్నప్పుడు, ఏదో చదువుతున్నప్పుడు కూడా పడుకుంటాం. ఒక్కోసారి అప్పుడు కూడా కలలు వస్తాయి. సో ఇవన్నీ కలలు నిజమవుతాయా అంటే కాదు, ఇవన్నీ కలలు నిజమవ్వవు. కేవలం మనకి రాత్రిపూట పడుకున్నప్పుడు, అది కూడా రెండో జాము మూడో జాము నుంచి వచ్చే ఆ సమయం చాలా ఇంపార్టెంట్. ఆ సమయం ఏంటంటే మొత్తం బ్రహ్మాండం ఒక నిద్రావస్థలో ఉన్న మనుషుల్ని జాగృతం చేసే టైం అనమాట. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ అంటాం కదా, ఆ టైంలో సబ్ కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండి మొత్తం బ్రహ్మాండంలో ఏమవుతుందో, రేపు ఏం జరగబోతుందో కూడా మనకి స్వప్న రూపంలో మనకి కనిపించేస్తుంది అనమాట. సో ఆ టైంలో వచ్చే కలలు మనకి నిజమవుతాయి. సో ఏ ఏ కలలు వస్తే మనకి రేపు మనం కోటీశ్వరులు అవుతాం, లేదా మహాలక్ష్మీదేవి మన ఇంట్లో ఆవహిస్తుంది లేదా వస్తుంది, తిరుగుతుంది అని చెప్పడానికి ఏంటంటే, మొట్టమొదట మనకి ఏనుగు కనిపించింది కలలో, మనకి ఏనుగు కనిపించింది లేదా మనం ఏనుగు మీద సవారీ చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా నీకు త్వరలో ఒక మంచి పోస్ట్లో కన్నా, లేకపోతే అంటే నువ్వు పోస్ట్లో అంటే ఏదో మామూలు ఒక క్లరికల్ పోస్ట్లో ఉన్నాము అని అంటే ఒక మేనేజర్ పోస్ట్ దాకా వెళ్ళే ఆ సమయం ఆసన్నమైంది. అలాగే నీకు డబ్బు కూడా విపరీతంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి ఒక సూచన, ఏనుగు మీద సవారీ చేస్తున్నాము లేదా ఏనుగు కనిపించింది అని అంటే. అలాగే మనకి పాములు కూడా కనిపిస్తున్నాయి అని అంటే, పాములు కూడా ఏంటంటే మనకి నిధికి రక్షకులం అని అంటాం కదా. ఇప్పుడు పురాతనమైన నిధులు ఉన్నాయి, నిధులకి రక్షణ ఎవరు ఉంటారు అని అంటే పాములే ఉంటాయి, సర్పాలే. అది కూడా పాములు అని అంటే పాముల జాతులు కూడా ఎన్నో జాతులు ఉన్నాయి మనకి. మనకి ఏమంటారు, నీటిలో తిరిగే పాములు ఉన్నాయి, వాము పాములు అంటాము, ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా నాగజాతికి చెందిన సర్పము, అలాంటి మనకి నాగజాతికి చెందిన నాగులు మనకి కనిపించాయి అని అంటే ఖచ్చితంగా మనకి త్వరలో ఏదన్నా నిధి అని అంటే ఏదో మనం ఏదో తవ్వితే నిధి వచ్చేస్తుంది, లంక బిందెలు వచ్చేస్తాయి అట్లా కాదు. మన పూర్వీకులు లేదా ఎక్కడి నుంచో ఆస్తి రావటం, లేదా ఏదైనా మనం కొనుక్కున్న ల్యాండ్స్, ప్లాట్స్ అలాంటి వాటికి ఎక్కువ సడన్గా పెరిగిపోవటం, లేదా మనం ఏదైనా స్టాక్స్ కొనుక్కున్నాయి అవి సడన్గా పెరిగిపోవడం, అలాంటి విధమైన డబ్బులు వచ్చే అవకాశాలు మనకి పాములు, నాగజాతి, స్పెసిఫిక్గా నాగజాతులు, నాగులు మనకు కనిపించినాయి అనుకోండి కలలో, ఇలాంటివి కనిపిస్తే ఖచ్చితంగా మనకి మనం కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అలాగే మనకి గుడ్ల గూబ కూడా కనిపించింది అని అంటే కూడా నిజంగా మనము, లేదా ఒక పురాతనమైన ఆలయంలోకి, లక్ష్మీదేవి ఆలయంలో లేదా ఇంకేదన్నా అమ్మవారి ఆలయంలో వెళ్తున్నాము, అక్కడ మనకి గుడ్ల గూబలు కనిపించాయి అని అంటే కూడా ఖచ్చితంగా మీకు కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనేసి ఒక సూచన. అలాగే మనకి దేవతలు కనిపించారు కలలో, అమ్మవారు కనిపించింది, లేకపోతే అయ్యవారు స్వామి వారు వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది, లేదా ఆంజనేయ స్వామి, ఎవరైనా మనం అనుకున్న దేవతలు, మీ ఇష్ట దైవం ఎవరైనా కానీ కనిపించారు కలలో అని అంటే కూడా ఖచ్చితంగా మనకి త్వరలో ఒక 3 నెలల నుంచి 6 నెలల లోపల, ఆ సంవత్సరం లోపల ఖచ్చితంగా మీకు కోటీశ్వర్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి కూడా, తెలపడానికి కూడా ఇది ఒక సూచన, ఈ కళ కూడా ఒక సూచన. అలాగే మనకి చక్కగా ఎరుపు వస్త్రాలు లేదా రెడ్ కలర్ వస్త్రాలు ధరించిన ఎవరన్నా చక్కటి అమ్మాయి లేదా చక్కటి స్త్రీ మనకి చక్కగా రెడీ అయ్యి పువ్వులు బొట్టు అలంకరణ చేసుకొని ఒక ఆవిడ మనకి ఒక స్త్రీ మనకి కనిపించింది కలలో అని అంటే కూడా అక్కడ కూడా స్త్రీమూర్తి మనకి కదా, స్త్రీమూర్తి ఆ అమ్మవారి స్వరూపమే కదా. అలాగే లక్ష్మీ స్వరూపం కూడా స్త్రీ. అలాగే ఇంకోటి ఏంటి అంటే ఎరుపు అనేది కూడా మనకి ఈ టారో కార్డ్స్లో చెప్తూ ఉంటాం మేము అనమాట. రెడ్ కనిపించింది అని అంటే, రెడ్ ఎల్లో కలర్ కనిపించింది అని అంటే ఖచ్చితంగా అది మనకి డబ్బులు వచ్చే టైము, డబ్బులు వస్తాయి అని చెప్పడానికి ఇది ఒక సూచన. కాబట్టి మీకు ఎరుపు లేదా పసుపు కలర్ వస్త్రాలు ధరించి ఎవరన్నా స్త్రీమూర్తి మనకు దర్శనం ఇచ్చారు అని అంటే కూడా ఖచ్చితంగా అది మనకి కోటీశ్వర్లు అయ్యే సమయం ఆసన్నమైంది అని తెలపడానికి మనకి ఇది కళారూపకంగా వస్తుంది. అలాగే బంగారం ధరించి మనం కూడా, మనమైనా లేకపోతే మన పిల్లలైనా ఎవరన్నా బంగారం ధరించి బాగా బంగారం వేసుకున్నాం, గొలుసులు, చైన్లు, వడ్డానం ఇవన్నీ వేసుకొని మనం కనిపించాము అని అంటే కూడా అది కూడా ఒక సూచన. పట్టిందల్లా బంగారం అని అంటాం కదా. అంటే ఏదో పట్టిందల్లా బంగారం అంటే మనం ఏది పట్టుకుంటే అది బంగారం అవటం కాదు. మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టయితే అవి మనకి డబుల్ ట్రిపుల్ మల్టీఫోల్డ్ అయ్యి రావటము, లేదన్నా మనకి పూర్వీకుల ఆస్తి సడన్గా కలిసి వచ్చి రావటము, లేదన్నా మనం షేర్స్లో పెట్టినవి, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసినవి అవి సడన్గా రైజ్ అయిపోవడము, ఇలాంటివన్నీ ఈ రూపకంగా మనకి వచ్చి మనకి డబ్బులు రావటం, కోటీశ్వర్లు అవటం, ఇలా మనకి ఒక సూచన ద్వారంగా మనకి కళల ద్వారంగా మనకి యూనివర్స్ విశ్వం తెలుపుతుందన్నమాట మనకి. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది చెప్పడానికి కూడా వాళ్ళు అసహించుకుంటారు. ఇది ఇలా, ఏంటి ఇలా వచ్చింది ఏంటి నాకు కళ అనేసి భయపడిపోతారు, సిగ్గుపడుతుంటారు. ఎందుకు ఇలా ఏంటంటే మలం తిన్నట్టు, లేదా మలం ఒంటి మీద అంతా పూసేసుకున్నట్టు, లేదా మలం ప్రదేశాల్లో తిరుగుతున్నట్టు, అక్కడంతా చూస్తున్నట్టు, అంతా జుగుప్సాకరంగా అసహ్యంగా అనిపిస్తుంది మనకు ఆ కలలో. కానీ ఇది కూడా ఒక సూచన, విశ్వం మనకు తెలుపుతుంది. మీకు త్వరలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కానీ అవన్నీ మల్టీఫోల్డ్ అయ్యి మీకు విశ్వం మళ్ళీ మీకు తిరిగిస్తుంది అని చెప్పడానికి ఇది కూడా ఒక సూచన. సో ఈ విధంగా మనకి ఇలాంటి కలలు వస్తే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా మనము త్వరలో కోటీశ్వరులు అవుతాము అని చెప్పడానికి మనకి విశ్వం ఒక సూచన ద్వారా తెలుపుతుందన్నమాట. సో ఇది కూడా చెప్పాను కదా, ఎప్పుడు వస్తే ఇవి కలలు నిజమవుతాయి అని అంటే ఎప్పుడు పడితే అప్పుడు పడుకున్నాము ఇలాంటి కలలు వచ్చాయి అని అంటే కాదు. పగటి కలలు అంటాం కదా, పగటి కలలకి రాత్రి ఉన్న కలలకి చాలా వ్యత్యాసం. రాత్రి ఉన్న కళ ఎందుకు అంత మనం ప్రాధాన్యత ఇస్తాము అని అంటే ఆ టైంలో మనము మన మైండ్ సబ్ కాన్షియస్ మైండ్లో వెళ్ళిపోతుంటుంది అనమాట. అంటే కాన్షియస్, సబ్ కాన్షియస్, అన్కాన్షియస్ అని అంటాం. అంటే జాగృత, సుషుప్త, నిద్రావస్థ అనేసి 3 అవస్థలు ఉంటాయన్నమాట మనం పడుకునేటప్పుడు కూడా. సో ఈ సుషుప్తావస్థలో మనము ఉన్నప్పుడు వచ్చిన కలలు మాత్రం ఖచ్చితంగా మనకి ఫలిస్తాయి అన్నమాట. ఇవి ఈ ఇండికేషన్స్ మనకి కోటీశ్వర్లు అవ్వటానికి. అయితే మనము ఏ ఏ లగ్నాలకి, ఏ ఏ రాశుల వారికి ఎలా వస్తే ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత తెలుసుకుందాం. ధను లగ్నం లేదా ధను లగ్నం తెలియని వారికి రాశి అనుకున్నట్టయితే ధను లగ్నం లేదా రాశికి అధిపతి మనకి గురు బృహస్పతి. సో ఈ బృహస్పతి లేదా బృహస్పతి వారం రోజు అని అంటే మనకి గురువారం ఇలాంటి కళలు వచ్చాయి, మనకి ఇలాంటి వస్తువులు కనిపించాయి, ఇలాంటి ఆ రోజుల్లో మేము చక్కగా అమ్మవారి ఆరాధన లేదా స్వామివారి ఆరాధన చేసుకున్నాము అని అన్నట్టయితే ఖచ్చితంగా మీకు అతి త్వరలోనే అంటే కొద్దిగా మనం అనుకున్నట్టుగా 2-3 నెలల్లో కాదు, కొద్దిగా 6 నెలల నుంచి 6 మాసాల నుంచి 8 మాసాలు లేదా 9 మాసాల లోపల మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరే అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి. వీరికి ఏంటంటే వీరు ఎక్కువగా పెద్ద పెద్ద పొజిషన్లో అంటే బ్యాంక్ పొజిషన్లోనో లేదా ఏమంటారు ఫైనాన్స్ రంగంలోనో లేదా టీచింగ్ ప్రొఫెషన్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి వీరికి ఆ 6 నుంచి 9 మాసాల లోపల అని అనుకున్నాం కదా, ఆ మాసాల్లో వీరికి మంచి శుభవార్తతో పాటు వీరికి మంచి హైక్. వీరు అనుకోరు సడన్గా ఏదో గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది ఏదో 20% 30% హైక్ ఈ వాళ్ళకి ఈ రంగంలో ఉన్న వారికి ఇస్తున్నాము అని చెప్పేసి అనౌన్స్ చేయటం, ఇలాంటి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ మీకు ఈ గురువారం రోజు వచ్చినప్పుడు వస్తాయన్నమాట. ఈ వస్తువులు మీకు కనిపించాయి, ఈ వస్తువులు మీకు ఇలా ఈ ధను లగ్నం ధను రాశి వారికి కనిపించినట్టే వీరికి నిజంగా పట్టిందల్లా బంగారం. అలాగే వీరేంటంటే చిన్న పని మీకు బాగానే ఉంది అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా ఆ రోజు బంగారం కొనటానికి అంటే స్వర్ణం గ్రామైన బంగారం కొనటానికి ప్రయత్నం చేయండి. మీకు ధను లగ్నం లేదా ధను రాశి వారికి గురువారం రోజు నేను చెప్పిన వస్తువులు కనిపించాయి లేదా కలలు వచ్చాయి అని అంటే కొనటానికి, బంగారం కొనటానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు బంగారం రూపకంగాను అటు మీకు ఈరోజు కొనుక్కున్నారు, ఇప్పుడు ఎంత మనకు 70,000 దాటిపోయింది. సో ఈరోజు కొనుక్కున్నారు, కొనుక్కున్న 6 నెలల్లోనే బాగా పెరిగిపోవటం, ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంటే కదా. సో ఈ విధంగా మీకు పొందే అవకాశం, అలాగే మీ ప్రొఫెషనల్ హైక్ మంచిగా ఉండే అవకాశం మీకు ఈ గురువారం రోజు లభిస్తుంది అనమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే వెంటనే మీ కులదైవానికి, ఇష్టదైవాన్ని ఆ రోజు ఉదయాన్నే పూజ చేసుకొని పసుపు కలర్ వస్తువులు లేదా వస్త్రాలు ధరించుకొని, అలాగే అమ్మవారు కూడా పులిహోర నివేదన, పులిహోర అని అంటే ఇక్కడ చిత్రాన్నం పెట్టుకోవచ్చు. నిమ్మకాయ అంటే మనకి మరి శుక్రుడికి సంబంధించిన కాబట్టి చింతపండుతో చిత్రాన్నం అంట కదా, చింతపండుతో చేసిన పులిహోర అమ్మకి అర్పణ చేసుకొని అలాగే ఇంట్లో వారందరూ కూడా సేవించుకుని లేదా చుట్టుపక్కల వారికి కూడా పంచుకుంటే కూడా ఇంకా చాలా చక్కటి ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు, అలాగే వీరి ఇంట్లో కూడా సిరి సంపదలకు తూరే అవకాశాలు చాలా ఉంటాయి.